చిన్నప్పుడు ఒకసారి నేను స్కూల్ నుంచి వస్తుండగానే నాకు చాలా ఆకలేసింది. సో ఇంటికి రాగానే అమ్మని అడిగాను, అమ్మ ఈరోజు లంచ్లో ఏముంది అని. అమ్మ చెప్పింది అన్నము మెంతుకూర అన్నారు. మెంతుకూర వద్దు బాబు, చేదు నాకొద్దు అన్నాను నేను. సరే అయితే వేరే కూర వేసి ఇస్తానులే అని చెప్పి అన్నము వేరే కూర వేసి ఇచ్చారు. అయితే అది తినేసాక మళ్ళీ ఆకలి ఎక్కువగా వేసింది, ప్లస్ టేస్ట్ చాలా బాగుందని మళ్ళీ ఇంకోసారి మళ్ళీ వడ్డించుకుని మరీ తిన్నాను. తీరా చూస్తే తర్వాత తినేసాక అమ్మకి చెప్పాను thank you అమ్మ అని. అమ్మ అన్నారు ఎందుకు thanks చెప్తున్నావు అన్నారు. నాకు మెంతుకూర వేయనందుకు thanks అమ్మా అంటే, మెంతుకూర వేయకపోవడం ఏంటి, నీకు వేసిన కూరే మెంతుకూర అన్నారు. సో పెద్ద అయిన తర్వాత కూర తెలుసుకున్నాను, అదే ఈ కూర మీకు ఇప్పుడు చెప్తున్నాను. దీనికోసం ఏంటంటే కళాయిలోను కొంచెం నూనె వేసిన తర్వాత కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత మెంతికూర మంచిగా కడిగేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలాగా చూడండి ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇంకో మళ్ళీ కళాయి పెట్టుకొని దాంట్లో ఒక పెద్ద స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఎందుకంటే ఎంత ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. సో పెద్ద వెల్లుల్లిపాయ నేను ముక్కలు కోసి వేసాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇవి మగ్గిపోవాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి కదా, కొంచెం ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇలా వేసుకున్నాక ఇలా బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక రెండు చిన్న టొమాటోస్ అనమాట, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా మనము మగ్గించుకోవాలి. ఇలా మగ్గేలోపు మనం ఒకటి పేస్ట్ తయారు చేసుకోవాలి. దానికోసం పుట్నాల పప్పు ఒక స్పూను, నువ్వులు ఒక స్పూను, వేరుశనగకాయ పలుకులు అవి వేపినవి అవి ఒక స్పూన్ వేసుకుని మంచిగా కొంచెం నీళ్ళు పోసి పేస్ట్లా తయారు చేసి పెట్టుకోవాలి. అంతలోపు ఇవి ఎంత వేగామని చూద్దాం. చూసారు కదా, వేగిపోయి కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారము, half spoon garlic ginger paste, half spoon garam masala, ఈ మూడు వేసి మంచిగా కలిపేసుకుని మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం కదా ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఇవి వేసిన వెంటనే మనం కలిపేయాలి ఇందులో, ఎందుకంటే పప్పులు ఉన్నాయి కదా అడుగు పట్టకుండా ఉండడానికి. ఇలా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ జార్కి కొంచెం పేస్ట్ అంటుకుపోయి ఉండిపోయింది, దాంట్లో నీళ్ళు వేసి ఇందులో వేసేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నాం కదా మెంతికూర, అది తీసి ఇందులో వేయాలి. ఇలా వేసిన తర్వాత ఇది మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇంకేముంది, సర్వ్ చేసుకోవడమే. ఇది జీరా రైస్తో అయితే నాకు చాలా ఫేవరెట్ అండి. అలాగే పరోటాతో, చపాతీతో, పుల్కాతో అయితే ఇంకా బాగుంటుంది, సూపర్. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు కనుక ముందే తెలిస్తే కామెంట్లో చెప్పండి, లేకపోతే ట్రై చేసి తర్వాత చెప్పండి.